హాయ్ అండి, welcome back to my channel Sandhya sarees and vlogs. ఇక్కడ వచ్చేసి ఈరోజు బ్యాంగిల్ చూపిస్తున్నాను. బ్యాంగిల్ చూడండి ఎంత బాగున్నాయో ఒకసారి. క్వాలిటీ మీకు లైవ్లో కంటే కూడా ఒకసారి క్లారిటీగా కనిపిస్తుంది చూడండి, ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. ఇవి టోటల్గా టూ సిక్స్ సైజ్లో ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్లో ఉంది. ఆమ్, ఒక్కొక్క షార్ట్లో కొన్ని కొన్ని బ్యాంగిల్స్ అయితే చూపిస్తా. ఈరోజు టోటల్గా టూ సిక్స్ బ్యాంగిల్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు green colour, parrot green colour వచ్చేసి చూడండి, పైన మనకు కుందన్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది ఐటమ్ అయితే, స- చాలా బాగుంటుంది, షైనింగ్లో ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది డజన్ వస్తుంది, డజన్ బ్యాంగిల్స్ టోటల్. ఇవి డ- డజన్ బ్యాంగిల్స్ వస్తాయి. One twenty rupees per dozen, one twenty rupees పడతాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ లెమన్ ఎల్లో కలర్లో ఉందండి. ఇది lemon yellow colour, full stone వస్తుంది. అక్కడక్కడ ఫుల్ స్టోన్ ఫుల్ స్టోన్స్ వచ్చేసి అక్కడక్కడ సింగిల్ స్టోన్. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ బ్యాంగిల్స్. జస్ట్ ఇవి one fifty rupees per dozen పడుతుంది, one fifty rupees per dozen. Design అయితే క్లారిటీగా కనిపిస్తుంది. Just one fifty rupees. Any two boxes తీసుకోవాలండి, సింగిల్ సింగిల్ బాక్సెస్ అయితే పంపించను. ఎనీ టూ బాక్సెస్ తీసుకుంటే నేను ప్యాక్ చేయగలుగుతా. లేదంటే మీరు ఏదైనా శారీ కానీ డ్రెస్ కానీ తీసుకుంటే దాంతోపాటు తీసుకుంటామంటే వన్ బాక్స్ అయినా ఇస్తా, ఎందుకంటే శారీతో పాటు ప్యాక్ చేయొచ్చు అన్నమాట. అండ్ ఇది వచ్చేసి one hundred rupees per dozen bangles అండి, one hundred rupees per dozen. చూడండి, బ్లూ కలర్లో బ్యాంగిల్స్ ఉన్నాయి. మంచి బ్లూ కలర్లో ఫుల్ స్టోన్స్ అయితే వస్తాయి, ఫుల్ స్టోన్స్తో hundred rupees per dozen. Next వచ్చేసి లావెండర్ కలర్లో ఉంది, లావెండర్ కలర్ బ్యాంగిల్స్. చూడండి, ఇది వర్షం బుట్టీసా ఏదో నేమ్ ఉందండి, చూసుకోవచ్చు. లావెండర్ కలర్లో ఎంత హెవీగా ఉందో. ఇన్స్టాగ్రామ్లోనైతే చాలా ట్రెండింగ్ అయింది ఈ design. Just one eighty rupees per dozen. Bangles ఇలా మంచిగా కొంచెం లావుగా వస్తుంది, చాలా బాగుంటుంది. బ్యాంగిల్ మాత్రం వేసుకుంటే సూపర్ లుక్ వస్తుంది, ఏదైనా టూ కలర్ కాంబినేషన్స్తో వేసుకున్నప్పుడు. ఇదిగో ఇలా చాలా బాగా కనిపిస్తాయి. మొత్తం ఫ్యాన్సీ బ్యాంగిల్స్ ఏనండి, డైలీ వేర్ బ్యాంగిల్స్ అయితే లేవు. Fancy bangles just one eighty rupees per dozen, lavender కలర్లో ఉంది. And same yellow colour same అండి, ఇది కూడా ఎల్లో కలర్లో ఉంది, one eighty rupees per dozen. మీరు బయట చూసుకుంటే two fifty rupees per dozen ఉంది ఇది. ఈ బ్యాంగిల్ అయితే మన దగ్గర one eighty rupees per dozen and free shipping కూడా ఉంటుంది. ఎనీ టూ బాక్సెస్ తీసుకోవాలి, ఎనీ టూ బాక్సెస్. లేదా మీరు శారీ లేదా డ్రెస్ కానీ టాప్ కానీ మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ ఏదైనా తీసుకున్నప్పుడు వాటితో పంపిస్తాం. ఇదిగోండి, ఇవైతే మంచి మనకు మెరూన్ షేడ్లో ఉంది. కాఫీ కలర్ అంటారు కదా, కాఫీ కలర్, మెరూన్ కాదు, కాఫీ కలర్ బ్యాంగిల్స్ ఇవి. చూడండి ఎంత బాగా గ్రాండ్గా కనిపిస్తున్నాయో, సూపర్ ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే.
ఇదిగోండి, ఇలా సేమ్ డిజైన్ అనమాట. One fifty rupees per dozen, ఓకేనా? మీకు సైజ్ నచ్చింది, కాస్ట్ నచ్చింది ఆమ్, అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే అస్సలు లేదు, only online order. And night live లైవ్లో కూడా మొత్తం బ్యాంగిల్సే చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇవైతే టోటల్గా టూ సిక్స్ సైజ్ మాత్రమే ఉన్నాయి. ఆ, మీకు ఇంట్రెస్ట్ ఉంది, colour okay, size okay, cost okay అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్లీజ్ అండి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. నేను వన్ బై వన్ చూపిస్తాను ఒకసారి. ఇదిగో, ఫుల్ కలెక్షన్ అయితే ఉంది బ్యాంగిల్స్. ఇంకా చాలా కలెక్షన్ కవర్లలో కూడా ఉన్నాయి. ఫుల్ కలెక్షన్ ఉంది. నేను వన్ బై వన్ చూపిస్తూ ఉంటా, ఓకేనా? అండ్ ఈరోజు శారీస్ చూద్దాం. ఈరోజు శారీస్, టాప్స్ కలెక్షన్ ఈరోజు లైవ్లో చూద్దాం. ఈరోజు లైవ్ వచ్చేసి ఎయిట్కి స్టార్ట్ అవుతుంది. అందరు లైవ్కి వచ్చేసేయండి, ఓకేనా? Thank you for watching అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.